హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి. ఇప్పుడు బూందీ కూరకి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం. ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి, పచ్చిమిరపకాయలు పొడవుగా కోసుకోవాలి. కొత్తిమీర కోసుకున్నాను చిన్నగానే. అలాగే స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిలు. ఆయిల్ మరగాలండి. మరిగిపోయింది. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకుని కలుపుకోవాలి బాగా. దోరగా వేగాలి కదండి. అయ్యో వేగిపోయాయండి ఉల్లిపాయలు. ఉప్పు అండి, మీకు సరిపడంత ఉప్పు వేసుకోండి, మాకు సరిపోద్ది ఉప్పు. తగినంత ఉప్పు, రెండు స్పూన్లు కారం. బాగా కలుపుకోవాలండి. తగినంత వాటర్ అండి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. తగినంత కొత్తిమీర, మరిగిపోయింది కదండి వాటర్, కొత్తిమీర వేసుకుంటున్నాను, తగినంత కొత్తిమీర. bondhi అండి వేసుకుంటాను. bondhi బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటున్నాను కదండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని తీసుకుని చూసుకోవాలండి దగ్గరగా అయిందో లేదో. అదిగోండి దగ్గరగా అయిపోయింది. రెడీ అండి కూర. టేస్ట్ చేస్తున్నాం.
బాగుంది చాలా.
చాలా బాగుందండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.